Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Teja's home corner. This is Teja. మేము యాక్చువల్లీ పిల్లలకి హాలిడేస్ కదా, జస్ట్ ఈవినింగ్ ఊరికనే ఇక్కడ శంకర్పల్లిలో వెళ్ళామండి. అదే మన గండిపేట ఉంది కదా, అక్కడికి సన్సెట్ చూద్దామని వెళ్ళాము. చూసారు ఎంత ట్రాఫిక్ ఉందో. ఇక్కడ బాబా టెంపుల్ కూడా ఉంది. ట్రాఫిక్ కూడా చాలా ఉండింది. మార్నింగ్ 9కి ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ 7:30 క్లోజ్ చేస్తారు. అడల్ట్స్కి అయితే 50 రూపీస్ టికెట్, చిల్డ్రన్స్కి అయితే 20 రూపీస్. ప్లే ఏరియా అంటే ఈ జారడానికి, ఎక్కడానికి, అదే మన ఆటం బుటం, జారే బండి అంటారు కదా, ఉయ్యాల, ఇలాంటివి ఏమీ ఉండవు. బట్ మనము ఇంటి నుంచి ఏమైనా తీసుకెళ్ళచ్చు. I mean toys కానీ, స్కేటింగ్ కానీ, షటిల్ కానీ ఇలాంటివి ఏమైనా తీసుకెళ్ళి ఆడుకోవచ్చు. అక్కడ ప్లేస్ చాలా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ఇది మొత్తం ఎంట్రన్స్ అనమాట. కార్ పార్కింగ్ చేసేసి లోపలికి వెళ్ళాలి. వ్యూ చూడడానికి చాలామంది వస్తుంటారండి సన్సెట్ చూడడానికి. అలాగే సన్ రైజ్ కూడా చాలా బాగుంటుంది. ఎనీవేస్, మీరు ఎప్పుడన్నా విజిట్ చేశారా? చేసింటే కమెంట్లు చేయండి, చేయకపోతే ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది వ్యూ. ఇలా ప్లే ఏరియా చాలా బాగుంటుందండి. ఇది స్కేటింగ్ చేయడానికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారా పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలు ఎంత ముద్దుగా ఆడుకుంటున్నారు. ఈ చెట్టు కూడా చాలా బాగుంది, ఫొటోస్ చాలా దిగుతున్నారు. ఇది సన్సెట్ అండి. అయితే క్లౌడ్స్ చాలా ఉండడం వల్ల సన్సెట్ మనకు కనిపించలేదు అంతగా. నేను లాస్ట్ వరకు వీడియో చూడండి, లాస్ట్లో యాడ్ చేశాను వీడియో. ఆ క్లౌడ్స్ ఎక్కువ ఉండడం వల్ల సన్సెట్ సరిగా కనిపించలేదు, వచ్చేసాము. కానీ పిల్లలకి కొంచెం టైం ఇవ్వండి, పిల్లలతో కూడా కొంచెం టైం స్పెండ్ చేయండి. హాలిడేస్లో మోస్ట్ ఆఫ్ the time పిల్లలతో టైం స్పెండ్ చేస్తే చాలా బెటర్ అని అనిపిస్తుంది. వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ మనకు తెలుస్తాయి. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏమన్నా నేర్పించాలా, లేకుంటే ఏమైనా క్లాసెస్కి వేయాలా అంటే వాళ్ళు దేంట్లో షార్ప్ ఉన్నారు, అలా కొంచెం ఆలోచించి ఏమైనా క్లాసెస్కి వేయండి. లేకపోతే డెఫినెట్గా మీరు పిల్లలతో బాగా టైం స్పెండ్ చేస్తూ మీకు ఏమైనా తెలిస్తే వాళ్ళకి అవి నేర్పించండి. లేకుంటే పెద్దల్ని ఎలా గౌరవించాలి, ఎలా మాట్లాడాలి, పిల్లలకి మీరు మోటివేషన్గా స్టోరీస్ చెప్తూ అలా టీచ్ చేయండి, గైడ్ చేయండి. పిల్లలు డెఫినెట్గా చెప్పిన మాట వింటారండి. పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది డెఫినెట్గా ఒక బ్యూటిఫుల్ మూమెంట్ అనమాట. చాలామంది జాబ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఫీలింగ్సే తెలియవు. పాపం వాళ్ళు చాలా ఫీల్ అవుతుంటారు, రిగ్రెట్ ఫీల్ అవుతుంటారు. అసలు ఇలా నేను నా బేబీతో నేను ఇంత టైం స్పెండ్ చేయలేదు, ఈ గోల్డెన్ డేస్, ఈ మెమరీస్ అన్నీ చాలా, అంటే నేను అవన్నీ ఫీల్ అవ్వలేకపోయాను అని చాలా ఫీల్ అవుతుంటారు. నేను చూశాను. అయితే నాకు తెలిసి హౌస్ వైఫ్స్గా ఉన్న వాళ్ళకేమో పిల్లలు ఉంటే హెడ్ఏక్ అని అనిపిస్తుంటుంది. జస్ట్ ఈ 1 మంతే కదా, పర్లేదండి, చూసుకోండి. బట్ చాలా కేర్గా, ఎమోషన్గా ఉండండి, వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అన్నీ తెలుస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.